Jubilee Hills ఉప ఎన్నిక కీలకంగా మారిందని చెప్పొచ్చు. ఓవైపు బీఆర్ఎస్ అండ్ బీజేపీ సై అనే సై అంటే సై అంటుంటే, మరోవైపు అధికారంలో ఉన్న కాంగ్రెస్ మేమేం తక్కువ తిన్నామంటూ రెడీగా ఉందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే కవిత విష్ణువర్ధన్ రెడ్డితో భేటీ అవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరి రోజు రోజుకు చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ Jubilee Hills ఉప ఎన్నిక ఒక వెబ్ సిరీస్ లా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఈ ఉప ఎన్నిక చూసుకుంటే గనక అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ సై సై అంటుంటే మరోవైపు కాంగ్రెస్ కూడా రెడీగా ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే కవిత విష్ణువర్ధన్ రెడ్డి గారితో భేటీ అవ్వడం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఏంటంటారు సార్, ఈ భేటీ వెనకాల అసలు కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుందంటారు?
సహజంగానే మనకు రాజకీయాలు అంటే రాజకీయ వ్యక్తుల మీద జరుగుతున్న పరిణామం చూస్తే విలువలు లేవని అనుకుంటాం.
అవును.
అవి ఇప్పుడు ఒకప్పుడు నాటికి అంటే మనం చూస్తున్నాగానే నైంటీస్కు ట్వంటీ టూ థౌజండ్కు ఉన్నటువంటి వాల్యూస్ మరి ఈ రోజుల్లో అయితే అసలు లేవు. ఈరోజు ఉన్న పార్టీలో ఈరోజు ఉంటే రేపు పొద్దుడికి ఏ పార్టీలో ఉంటాడో కూడా తెలియదు. ఒకసారి ఇంకా ఘోరంగా ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మూడు పార్టీలు మారిన వ్యక్తిని కూడా చూసాం రాజకీయ నాయకులు. సో కొందరు ఎన్నికలై గెలిచిన తర్వాత మారే విధానం చూస్తూ ఉన్నాం.
అవును.
ఎన్నికలప్పుడు నామినేషన్ వేసేదాకా ఒక రకంగా, నామినేషన్ వేసినాక ఒక రకంగా మారినటువంటి విధానాలు కూడా చూస్తూ ఉన్నాం.
అవును.
ఇప్పుడు జరగబోయేటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తెలంగాణలో చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఎవరు పోటీ చేస్తారు, ఎవరు చేయరు. వాస్తవానికి అయితే సహజంగా మా మాగంటి గోపీనాథ్ గారు, కరెక్ట్గా
అవును. మాగంటి గోపి
మాగంటి గోపి గారు స్వర్గస్థులు అవ్వడం, ఉప ఎన్నికలు త తప్పని పరిస్థితులు వస్తుంది. ఈ పరిస్థితుల్లో సహజంగా ఒకనాటి ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల ప్రకారం ఆ కుటుంబ వ్యక్తులు ఆ సానుభూతి ఓటు ద్వారానో లేదా ఆ కుటుంబానికి అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయ పలుకుబడి దృష్ట్యానో వాళ్ళకి ఇవ్వడం, కొన్ని సందర్భంలో అయితే ఎవరు పోటీ చేయకుండా ఏకగ్రీవంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. సో అది ఉండే, కానీ ఈ రోజుల్లో ఆ ట్రెండ్ లేదు. జూబ్లీహిల్స్ ఉంది, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి.
అవును.
ఈ పరిస్థితుల్లో రాజకీయం చాలా వేడెక్కింది. ఎందుకంటే తెలంగాణలో రాజకీయంగా అనిశ్చిత పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే కలల అంటే అరవై డెబ్బై ఏళ్ళు తెలంగాణ కోసం పోరాడితే వచ్చిన తెలంగాణ రెండు టర్ములు kcr పరిపాలించిన తర్వాత సరే సంక్షేమం చేశాడా, అభివృద్ధి చేశాడా, చేయలే, ఎంతవరకు చేశాడా అయినా కూడా ఆ ప్రశ్నలు వేరే ఉన్నా కూడా ఇంకా కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే జరిగిన దానికన్నా ఇంకా జరుగుతుందో, ఈ పొరపాట్లు జరుగుతున్నాయి, ఇక్కడ కొంత వెలితి జరుగుతూ ఉంది, వాటిని పూరిస్తూ మనం మార్పు కోరుకుందామని ప్రజలు అనుకోవడం, కాంగ్రెస్ అధికారంకి రావడం, గతంలో కన్నా అంటే ఆ పది సంవత్సరాలు చూసినటువంటి అభివృద్ధి కన్నా ఆ ఫెసిలిటీస్ కన్నా తక్కువగా ఉన్నాయని ప్రజలు ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో ఒకవైపు రాజకీయంగా రేవంత్ రెడ్డికి అసమ్మతి బాగా పెరిగిపోయింది.
అవును.
ఎందుకంటే ఆ సొంత పార్టీలోనే ఆయనే స్పష్టంగా చెప్తున్నాడు, సంక్షేమ పథకాలకు నిధులు రావట్లేదు. చూస్తూ ఉన్నాం మనకు ఒకవైపు నిధులు కొరత ఉన్నప్పటికీ, నిధులు లేవన్న విషయం ఆయన అర్థం చేసుకున్నప్పటికీ ఒక సిస్టమ్ మనకుంటుంది. యూరియా ఇప్పుడు పంపిణీలో పదేళ్ళ నుంచి ముందస్తుగా ప్రణాళిక చేసుకొని యూరియా దొరకట్లేదన్న ఒక సమస్యను అసలు ప్రజలకే తెలవ, అంటే ఐడెంటిఫికేషన్ లేకుండానే ఏదో రకంగా వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు స్పష్టంగా మూడు నెలలు అవుతున్నా కూడా యూరియాని సాల్వ్ చేయలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి. ఈ పరిస్థితుల్లో మరి ప్రజ ప్రజలు జూబ్లీహిల్స్ ఎన్నికల దృష్ట్యా ప్రజలు కాంగ్రెస్ని గెలిపిస్తారా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ గెలిపిస్తారా, సానుభూతి గెలిపిస్తారా అనేటువంటి ఆసక్తికరంగా అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలో అనుకోకుండా కవిత రాజకీయం అనేది బయటకు వచ్చింది. బంగారు బలంలో బీఆర్ఎస్ పార్టీకి వెళ్లాల్సిన అవకాశాలని కవిత రూపంలో విచ్ఛిన్నం జరిగిన మాట వాస్తవం. అయితే ఈ పా ఎత్తులు ఎలా ఉన్నాయంటే, నిన్నగాక మొన్న బీఆర్ఎస్ పార్టీ వేదికల మీద మాట్లాడిన విష్ణువర్ధన్ రెడ్డి సడన్గా కవితతోటి చర్చలు జరిగాయని, కవితతోటి రహస్య మీటింగ్ జరిగిందని కూడా తెలుస్తూ ఉంది. అంటే కవిత కూడా రాబోయేటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆమె ఆమె పెట్టబోయే పార్టీ కానీ, ఆమె జాగృతి బ్రాండ్ మీద కానీ పోటీ చేస్తుంది, లేదా ఆమె అభ్యర్థులు ఎవరో పోటీ చేస్తారని మొదటి నుంచి అనుకుంటున్న ఒక వార్తలు అయితే వైరల్ అవుతూ ఉంది. ఆ దృష్ట్యా మరే ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డిని జాగృతి తరపున పోటీ చేయాలని అనుకుంటుందా, బీఆర్ఎస్ పార్టీ తరపున మరి విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ కాలేదనుకుంటున్నారా, సానుభూతి ఓట్లకు అట్టొస్తాయా, ఇప్పుడు నువ్వు పోటీ చేస్తే మా పార్టీలో సముచిత స్థానం ఇస్తామని ఏమైనా మాట ఇచ్చిందా, ఏం జరిగిందో మొత్తం మీద తెలియదు. కానీ కవిత గారు విష్ణువర్ధన్ తోటి చర్చ జరిగిన తర్వాత కొంచెం స్తబ్దత ఏర్పడింది. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పీజేఆర్ గారికి ఈ హైదరాబాదు, ఖైరతాబాదు, పంజగుట్ట, అమీర్పేట, జూబ్లీ హిల్స్, ఈ ఈ సనత్ నగర్ ఏరియా కానీ అసలు హైదరాబాద్లో పీజేఆర్కి మాస్ ఇమేజ్ బాగా ఉంది. పేదల పార్టీ పెన్నిదిగానే చూస్తారు, చాలా ఇమేజ్ ఉంది బాగా. దురదృష్టవశాత్తు ఆయనకు కొంచెం కలిసి రాకపోవడం వల్ల ఈ దేశ ఈ రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళలేకపోయాడు. కానీ ఆయనకి హైదరాబాద్ స్థానంలో స్లమ్ ఏరియాలో పేద ప్రజలు మాత్రం మంచి పట్టుంది, వాళ్ళ క్రెడిబిలిటీ ఇంకైతే పోలేదు. అదే వారసత్వంలో ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డికి కూడా ఆ పేజే పీజేఆర్ గారి యొక్క సానుభూతి కానీ ప్రేమ కానీ ఇంకా ఉంది. ఆయన ప్రభావితం చేస్తే ఓట్లు డిసైడ్ ఫ్యాక్టర్ అయ్యేలా ఉంది. అంటే ఒక గెలుపోవటాన్ని కూడా డిసైడ్ చేసేటువంటి విష్ణువర్ధన్ రెడ్డి కీ రోల్. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అతను వదులుకుంటుంది అనుకోవట్లేదు నేను. సరే, ఏం జరుగుతుందో రాజకీయాలు మనం చెప్పలేం. కానీ ఒకసారి పిఐ పీజేఆర్ కనుక బీఆర్ఎస్కు దూరం అయితే కొంచెం ఓటు శాతం అయితే తగ్గిపోతుందని కూడా నేను చెప్పవచ్చు.
సరే, ఇంకొకటి అంటే కవిత గారి రోజుల్లో ఎవరితో సమావేశమైనా ఏదైనా మాట్లాడినా కూడా సంచలనంగా మారుతుందని చెప్పొచ్చు. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక బిగ్ బ్లాస్ట్ అయితే చేశారు కవిత గారు. సో మొన్న చూసుకుంటే కూడా సింగరేణిలో కూడా భారీగా స్కామ్ జరుగుతుందంటూ కూడా మరో బాంబ్ అయితే బ్లాస్ట్ చేశారని చెప్పొచ్చు. ఏమంటారు సార్ దీని గురించి?
వాస్తవానికి ఆమె ఆరోపణలు చేస్తూ ఉంది. ఆ ఆరోపణ చేస్తుంది బీఆర్ఎస్ వ్యక్తుల మీద చేస్తుందా, బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తుందా అది కూడా ఆమె ఆలోచించుకోవాల్సిన విషయం ఉంటుంది. సో ఏం జరిగినా కూడా గత ప్రభుత్వంలో జరిగిన వైఫల్యాన్ని, సో అందులో ఉన్నటువంటి ఒక కీలక వ్యక్తిగా ఆమె వెల్లడించడం అయితే తప్పేం లేదు, ప్రజాస్వామ్యంలో ఆహ్వానించదగ్గింది. నిజంగా ఆమె చెప్తున్నటువంటి స్కాములు కానీ జరుగుతున్నట్టు అవినీతి కానీ జరిగిందంటే ఆమె దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ప్రెస్ నోట్లో ప్రస్తావించడం కాకుండా ఆధారాలు జరిగితే ఖచ్చితంగా వెళ్ళి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఎవరికైనా సరే మన ఈ మనం ఈ భారత రాజ్యాంగం ప్రకారం నీకు ఒక నేరం జరిగిందని సమాచారం ఉన్నప్పుడు నేరాన్ని నలుగురు చెప్పడం కాదు, తగినటువంటి దర్యాప్తు అధికారులకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంటుంది. అంత రాజకీయ వ్యక్తిగా ఉన్నటువంటి ఆమె అవేమీ తెలియకుండా రాజకీయ ఉపన్యాసంలా వాళ్ళు అవినీతి చేశారు, వీళ్ళు అవినీతి చేశారు, ఒకరు మాత్రమే చేశారు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలో రెండు రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, ఇద్దరు ఒకరు వ్యక్తుల మీద చెప్తా ఉంది, అంటే బీఆర్ఎస్ పాలనలో ఇద్దరు మాత్రమే అవినీతి చేశారా, ఇంకా మిగతా మిగతా బ్యాలెన్స్ ఉన్నటువంటి అరవై మంది ఎమ్మెల్యేలు కానీ ఇతర అధికారులు కానీ వివిధ శాఖల్లో అవినీతి జరగలేదని ఆయన సర్టిఫికేట్ ఇస్తుందా? అదొకటి. మరి ఆమె పాలనల విషయంలో మరి ఆమె జరిగినటువంటి ఆమె ఆమె చేసినటువంటి పెత్తనాలు కానీ విషయంలో కానీ స్కామ్లు జరగలేదా, వాళ్ళ ఆస్తులు ఎంత వచ్చిందో కూడా స్పష్టంగా చెప్పాలి. కానీ ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని ప్రశ్నించడం మాత్రం ఆహ్వానించదగింది.
ఇంకొకటి సార్, అంటే అంతకుముందు ktr గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కానివ్వండి, మొన్న హరీష్ రావు గారిని ఉద్దేశించి ట్రబుల్ షూటర్ కాదు డబుల్ షూటర్ అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడము ఏంటంటారంటే కవిత వెనకాల వ్యూహం ఏంటంటారు? ఒకవేళ కవిత నిజంగానే కొత్త పార్టీ పెట్టే ఛాన్స్ ఉందంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి, తెలంగాణలో రాజకీయ వాక్యం అయితే ఒకటి ఉంది. అంటే తెలంగాణ వాదము, తెలంగాణ తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రయోజనాలు ఇవన్నీ కూడా ఈ లాస్ట్ టర్మ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు టర్మ్లు kcr పాలన చూసిన తర్వాత, కాంగ్రెస్ వైఫల్యాన్ని చూసిన తర్వాత ఇంకా ఎవరైతే తెలంగాణ పరిపాలిస్తారు, ఏ పార్టీ అయితే బాగుంటుందో ఆలోచించిన తరుణంలో మేము ఉన్నామంటూ బీజేపీ ముందు నుంచి ఉన్నా కూడా వ్యూహాత్మకంగా అయితే వాళ్ళు లేరు. లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, లాస్ట్ టైం వాళ్ళంతలో వాళ్ళే ఎన్నికల తీరం ముందు అధ్యక్షుని మార్చుకొని వాళ్ళు దూరం వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా ప్రభుత్వ వైఫల్యాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు విమర్శించకపోవడం, నామమాత్రంగానే ప్రెస్ మీట్లను ఎక్కడో చెప్పడం కానీ యూరియా కొరత గురించి ఎప్పుడూ మాట్లాడతలేరు. యూరియా కొరతలో కేంద్రం బదనామవుతున్న విషయంలో ముందు మాట్లాడుతున్నారు. నిన్న గ్రూప్ వన్ విషయంలో కూడా మనం చూసాం, గ్రూప్ వన్ల విషయం కూడా వాళ్ళు ఏమి కూడా ప్రశ్నిస్తలేరు. వాళ్ళంతా కూడా అంటే ఇక్కడ తెలంగాణలో కీలకంగా ఉన్నటువంటి నేతలంతా కూడా రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యారా, లేదంటే ఇది కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడనే అర్థాలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ తరుణంలో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే మనం బాగా చూస్తున్నాం బీసీ నినాదం గురించి. సో బీసీ నినాదం ఒక రాజకీయ పార్టీ రాబోతుందని మేము అంచనా వేస్తున్నాం. దాంతోపాటు ఊహ మా ఊహకు అందకుండా కవిత గారు బయటికి రావడం, కవిత కూడా పార్టీ పెట్టాలను, ఆమె పార్టీ ఎదగాలని చూస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో అది ఎవరైనా పార్టీ పెట్టవచ్చు. ఒకవేళ కవిత గారు పెడితే పార్టీ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆమె విమర్శించే వాళ్ళ అంటే ఆమె అందులో ఉన్నప్పుడు విమర్శించుంటే బాగుండు. ఎవరైనా సరే పార్టీ నుంచి బయటకు వచ్చినా బయటికి వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు విమర్శలు చేయడం, దాంట్లో నిజాయితీని మనం నిజాయితీ పర్సంటేజ్ని వెతకాల్సి ఉంటుంది. ఏదైనా సరే కవిత పార్టీ పెడుతుంది, పెట్టే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి.
ఉమ్.
దాగదట్టగానే బీఆర్ఎస్ జెండాలను దూరంగా పెట్టేసి గత మూడు నెలల నుంచి పనిచేస్తూ ఉన్నారు.
ఉమ్.
జాగృతిని జాగృతి వ్యవస్థని ప్రతిష్టం చేయడం కానీ, వాళ్ళ స్పోక్ పర్సన్ని ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, ఆమె చేపట్టేటువంటి ఏదైతే రాజకీయంగా పనికొచ్చే అంశాల విషయంలో తీసుకున్నా, అంటే బీసీ నినాద విషయంలో కానీ, గ్రూప్ వన్ ఉద్యోగుల విషయంలో అంటే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తిరిగి నిర్వహించాలని ఆమె నిన్న నిన్న గ్రూప్ వన్ ఆఫీస్ని కూడా వాళ్ళు వెళ్ళారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
సో ఇవన్నీ చూస్తుంటే పార్టీ పెట్టే ఉద్దేశాలు ఉంది.
ఉమ్.
పార్టీ పెడితే ఏమవుతుంది, బీఆర్ఎస్కి నష్టమా కాంగ్రెస్కి నష్టమా అనేది మనం ఫలితాల ద్వారా చెప్పుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే సార్, నమస్తే.